ఒలింపిక్ క్రీడలు మరికొన్ని రోజుల్లో ప్రారంభం కానున్నాయి. మన దేశం నుంచి మొత్తం నూట ఇరవై ఐదు మంది క్రీడాకారులు ఒలింపిక్స్ లో పాల్గొంటున్నారు. ఇంతకీ ఒలింపిక్స్ పోటీలో పాల్గొంటున్న భారత క్రీడాకారుల్లో తెలుగు రాష్ట్రాలకు చెందిన క్రీడాకారులు ఉన్నారా? ఎంతమంది పాల్గొంటున్నారు? ఏ ఏ క్రీడల్లో పోటీ పడుతున్నారు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలియాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే. ప్రపంచ క్రీడల పండుగ రెండు వేల ఇరవై నాలుగు ఒలింపిక్స్ కు ప్యారిస్ వేదికగా సన్నాహాలు పూర్తయ్యాయి. జూలై ఇరవై ఆరు నుంచి ఆగస్టు పదకొండు వరకు జరిగే ఈ క్రీడా సంబరంలో రెండు వందల నాలుగు దేశాలకు చెందిన పదివేల మంది అథ్లెట్లు పాల్గొనబోతున్నారు. భారత్ నుంచి నూట ఇరవై ఐదు మందికి పైగా అథ్లెట్లు బరిలో నిలవనున్నారు. ప్యారిస్ ఒలింపిక్స్ లో నూట ఇరవై ఐదు మంది సభ్యుల భారత బృందంలో ఆరుగురు తెలుగు రాష్ట్రాల క్రీడాకారులకు చోటు దక్కింది. అందులో నలుగురు తెలుగమ్మాయిలు పాల్గొనబోతున్నారు. వివిధ క్రీడాంశాలలో పాల్గొనడానికి అర్హత సాధించిన భారత అథ్లెట్లలో అరడజను మంది తెలుగు రాష్ట్రాల అథ్లెట్లు ఉండటం విశేషం. పురుషుల, మహిళల బ్యాడ్మింటన్, టేబుల్ టెన్నిస్ విభాగాలలో నలుగురు, బాక్సింగ్, అథ్లెటిక్స్ విభాగాలలో ఒకరు పోటీకి దిగబోతున్నారు. మొత్తం ఆరుగురు తెలుగు అథ్లెట్లలో నలుగురు ఏదో ఒక పతకంతో తిరిగి వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. బ్యాడ్మింటన్ పురుషుల డబుల్స్ లో మహారాష్ట్రకు చెందిన చిరాగ్ శెట్టితో జంటగా పోటీకి దిగబోతున్న సాత్విక్ సాయిరాజ్ పతకంతో తిరిగి రావడం ఖాయమని భావిస్తున్నారు. గత రెండేళ్ల కాలంలో ప్రపంచ బ్యాడ్మింటన్ కాంస్యం, కామన్వెల్త్ గేమ్స్, ఆసియా క్రీడల బంగారు పతకాలతో పాటు ప్రపంచ నంబర్ వన్ ర్యాంకును సాధించిన సాత్విక్ సాయిరాజ్ జోడి కాస్త అదృష్టంతో పాటు స్థాయికి తగ్గట్టుగా ఆడితే బంగారు పతకం సాధించడం ఏమాత్రం కష్టం కాబోదు. ప్రస్తుతం ప్రపంచ మూడవ ర్యాంకు జోడీగా ఉన్న సాత్విక్ చిరాగుల జోడీ గత ఒలింపిక్స్ క్వార్టర్ ఫైనల్స్ చేరడంలో విఫలమయ్యారు.
ఒలింపిక్స్ బరిలో నిలవడం, పతకాలు సాధించడం తెలుగు తేజం పివి సింధుకు కొత్తేమీ కాదు. తన క్రీడా జీవితంలో చివరిసారి ఒలింపిక్స్ బరిలోకి దిగుతున్న సింధుకు రెండు వేల పదహారు రియో ఒలింపిక్స్ లో రజత, రెండు వేల ఇరవై టోక్యో ఒలింపిక్స్ లో కాంస్య పతకం సాధించిన ఘనత ఉంది. ఒలింపిక్స్ బ్యాడ్మింటన్ మహిళా సింగిల్స్ లో రెండు పతకాలు సాధించిన తొలి ఏకైక భారత మహిళగా నిలిచిన సింధు మరో పతకంతో తన ఒలింపిక్ ప్రస్థానానికి స్వస్తి పలకాలని ఆశపడుతోంది. మహిళా బాక్సింగ్లో తెలంగాణ థండర్ బాక్సర్ నిఖత్ జరీన్ యాభై కిలోల విభాగంలో స్వర్ణ పతకం సాధించడం ఖాయమని భారత బృందం భావిస్తోంది. ఇప్పటికే రెండుసార్లు ప్రపంచ ఛాంపియన్ టైటిల్స్ సంపాదించిన నిఖత్ ప్రస్తుతం జర్మనీలోని సారా బ్రూకెన్ శిక్షణ శిబిరంలో గత నెల రోజులుగా సాధన చేస్తోంది. ఒలింపిక్స్ పతకంతో తన జీవితాన్ని సార్థకం చేసుకోవాలన్న పట్టుదలతో ఉన్న నిఖత్ను ఏదో ఒక పతకం తప్పక సాధించే భారత అథ్లెట్లలో ఒకరిగా పరిగణిస్తున్నారు. ట్రాక్ అండ్ ఫీల్డ్ అంశాలలో పాల్గొనే ఇరవై ఎనిమిది మంది సభ్యుల భారత జట్టులో సాధించిన ఏకైక తెలుగు మహిళ విశాఖ రన్నర్ జ్యోతి యర్రాజీ రికార్డు నెలకొల్పింది. మహిళల వంద మీటర్ల హార్డల్స్ రేసులో భారత్కు ప్రాతినిధ్యం వహిస్తున్న తొలి మహిళా అథ్లెట్గా జ్యోతి చరిత్ర సృష్టించనుంది. ఒలింపిక్స్ ట్రాక్ లోకి దిగుతున్న పదకొండు మంది భారత మహిళా అథ్లెట్లలో ఇరవై మూడేళ్ల జ్యోతి యర్రాజీ సైతం ఒకరిగా నిలిచింది. ఉక్కు నగరం విశాఖపట్నం నుంచి భారత ట్రాక్ అండ్ ఫీల్డ్లోకి దూసుకొచ్చిన జ్యోతి తన ప్రపంచ ర్యాంకింగ్ ఆధారంగా ప్యారిస్ ఒలింపిక్స్ లో పాల్గొనడానికి అర్హత సంపాదించింది. భువనేశ్వర్లోని రియలన్స్ అథ్లెటిక్స్ అకాడమీలో విదేశీ శిక్షకుల పర్యవేక్షణలో సాధన చేసిన జ్యోతికి పతకం అవకాశాలు అంతంత మాత్రంగానే ఉన్నాయి.
భారత మహిళా టేబుల్ టెన్నిస్లో అత్యుత్తమ ర్యాంకర్గా నిలిచిన హైదరాబాదీ ప్లేయర్ శ్రీజ ఆకుల తొలిసారిగా ప్యారిస్ ఒలింపిక్స్ లో పాల్గొనటానికి అర్హత సాధించడం ద్వారా గాల్లో తేలిపోతోంది. వ్యక్తిగత, టీం అంశాలలో శ్రీజ తన అదృష్టం పరీక్షించుకోనుంది. ప్రపంచ టేబుల్ టెన్నిస్ సమాఖ్య తాజా ర్యాంకింగ్స్ ప్రకారం ఇరవై నాలుగవ స్థానంలో నిలిచిన ఇరవై ఐదేళ్ల శ్రీజకు గతంలోనే కామన్వెల్త్ గేమ్స్ లో మిక్స్డ్ డబుల్స్ లో బంగారు పతకం సాధించిన రికార్డు ఉంది. గత కొద్ది మాసాలుగా పలు అంతర్జాతీయ టోర్నీలలో పాల్గొని సంచలన విజయాలు సాధించిన శ్రీజ భారీ అంచనాలతో ఒలింపిక్స్ పతకం వేటకు పూర్తి స్థాయిలో సిద్ధమైంది. ప్యారిస్ వేదికగా జరిగే ఒలింపిక్స్ ప్రారంభ వేడుకల్లో పాల్గొనే భారత బృందానికి పివి సింధుతో కలిసి ఆచంట శరత్ కమల్ పతాకధారిగా వ్యవహరించనున్నాడు. నలభై ఒక్కేళ్ల వయసులో ఈ అరుదైన గౌరవం దక్కించుకోనున్నాడు. తన క్రీడా జీవితంలో ఆఖరి ఒలింపిక్స్ లో పాల్గొంటున్న నలభై ఒక్కేళ్ల శరత్ కమల్ కు ఒలింపిక్స్ లో పాల్గొనడం ఇది ఆరోసారి. పశ్చిమ గోదావరి జిల్లాలో జన్మించిన, వృత్తిరీత్యా చెన్నైలో స్థిరపడిన శరత్ కమల్ కు గత రెండు దశాబ్దాలుగా భారత్ కు పలు అంతర్జాతీయ క్రీడల్లో ప్రాతినిధ్యం వహించిన ఘనమైన రికార్డుంది. రెండు వేల నాలుగు ఏథెన్స్ ఒలింపిక్స్ కు తొలిసారిగా అర్హత సాధించిన శరత్ గత రెండు దశాబ్దాలుగా రెండు వేల ఎనిమిది బీజింగ్, రెండు వేల పదహారు రియో ఒలింపిక్స్, రెండు వేల ఇరవై టోక్యో ఒలింపిక్స్లో సైతం భారత్కు ప్రాతినిధ్యం వహించాడు. ఇప్పుడు నాలుగు పదుల వయసులో ప్యారిస్ ఒలింపిక్స్ లో పాల్గొనడం ద్వారా ఐదు వేర్వేరు ఒలింపిక్స్లో పాల్గొన్న క్రీడాకారుడిగా అరుదైన గౌరవాన్ని దక్కించుకోబోతున్నాడు. ప్యారిస్ ఒలింపిక్స్ లో పాల్గొనబోతున్న ఆరుగురు తెలుగు రాష్ట్రాల అథ్లెట్లు అత్యుత్తమంగా రాణించడం ద్వారా దేశానికి పతకాలు అందించడంతో పాటు ఉభయ తెలుగు రాష్ట్రాలకు గర్వకారణంగా నిలవాలన్న పట్టుదలతో ఉన్నారు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.